కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో డీఎస్పీ ఆఫీస్ ఆవరణంలో Little Flag Trust director GB Praveen Kumar ఆధ్వర్యంలో పోలీసు సిబ్బందికి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా డాక్టర్ అరుణ్ కుందవరం, మల్లెల గ్రూప్ అధినేత మల్లెల అల్ఫాట్రిక్ రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీస్ లేని సమాజం చూడలేమని, అయితే పోలీసులు కర్తవ్యం గొప్పదని అన్నారు. సీజనల్ వ్యాధులైన డెంగ్యూ, చికెన్ గున్యా, లెప్టోస్పైరోసిస్ వంటి వ్యాధులు రాకుండా నివారణగా పోలీసు సిబ్బందికి అందరికీ హోమియో మందులు పంపిణీ చేశామన్నారు. ప్రతి పోలీసు తన ఆరోగ్యాన్ని రక్షించుకుంటూ ప్రజలను రక్షించాలని వారు సూచించారు.
కొన్ని మాటలు సిఐ గారు.
మాన్సూన్ చల్లగా ఉంటుంది, మనం ఎంజాయ్ చేస్తాం. కానీ అట్ the same time మనకి కొన్ని సర్టెన్ డిసీజెస్ వస్తాయి మాన్సూన్లో. Common diseases which are more common and
కార్యక్రమాలకి మంచిగా ప్రోత్సహించేటువంటి సిఐ గారు ఉండడం మనకు చాలా అదృష్టం. ఇంటికి వచ్చినప్పుడు ఉన్న డిపార్ట్మెంటు వ్యక్తి వేరు, స్టేషన్లో ఉండే వ్యక్తి వేరు. ఇంట్లో ఆయన పడే బాధలు, ఆ నొప్పులు, ఆ వేదన అంతా చిన్నతనం నుంచి బాగా చూసినవాడిని నేను. మా నాన్నగారికి వచ్చినట్టే కాళ్ళు ఒత్తడము, నడుము ఒత్తడము, మంచి వేడి నీళ్ళు పెట్టి స్నానం చేపించడం, ఇవన్నీ చేయడం మూలంగా దేవుడు నాకు ఎంతో ఆశీర్వదించినాడని మంచి మంచి హెల్త్ గైడెన్స్ డాక్టర్ గారి దగ్గర వినడం చాలా సంతోషం. దాంతోపాటు ఆయన ఉత్సాహపడ్డాడు ఈరోజు, ఎందుకంటే తన తాతగారిని తలుచుకున్నారు, తన కుటుంబ సభ్యులను తలుచుకున్నారు. ఫేస్లో ఎంత ఆనందంగా ఉన్నాడు, ఎంత ఆనందం. సార్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎప్పుడంటే ఒక పాయింట్ ఆఫ్లో మీరందరూ నవ్వుతుంటే సార్ కూడా చాలా సంతోషపడ్డాడు. అంటే మనకు ఈ అనారోగ్యాలు రాకూడదు అంటే ముందు నవ్వు ఉండాలి.
leptospirosis, flu, malaria రాకుండా ఈ సీజనల్ డిసీజ్ నుండి మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి. సో ప్రొఫైలాక్టిక్స్ ఇస్తూ ఈ డిసీజెస్ ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి, ఎలాంటి ప్రికాషనరీ మెజర్స్ తీసుకుంటే మనం ఈ డిసీజెస్ నుండి మనం కాపాడుకోవచ్చు, ఎలాంటి న్యూట్రిషన్ తీసుకోవాలి అనేది డిస్కస్ చేయడము, ఒక ఎన్లైట్మెంట్ క్యాంప్ చేయడము జరిగింది. సో ఒకవేళ డిసీజ్ రాకుండా ప్రివెన్షనరీ మెజర్స్ మనం తీసుకోవచ్చు. డిసీజ్ వచ్చిన తర్వాత మాత్రం సెల్ఫ్ మెడికేషన్ మాత్రం ఎప్పుడూ తీసుకోకండి. We have to go see a very good doctors. Doctor intervention చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం హాస్పిటల్ అడ్మిట్ చేయాలి. However, prevention and better than cure అనే మోటివ్తో ఈరోజు మనం ఈ హెల్త్ క్యాంప్ చేయడం జరిగింది. వెల్నెస్ హోమ్
వ్యాధుల గురించి ఎక్స్ప్లెయిన్ చేసి దానికి మెడిసిన్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి అందించడం జరిగింది. ఎందుకంటే కంప్లీట్గా ఫీల్డ్లో ఉండే పోలీసు వాళ్ళకి సీజనల్గా వివిధ రోగాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకు ముందు జాగ్రత్త చర్యగా ఈ మెడిసిన్ని వేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో దాన్ని మెడికల్ క్యాంప్ అరేంజ్ చేసినప్పుడు డాక్టర్ గారు దానికి ఒప్పుకొని అదే పనిగా హైదరాబాద్ నుంచి వచ్చి ఆ మెడిసిన్ని సప్లై చేసినందుకు ఈ కమిటీ ఆర్గనైజ్ చేసిన ప్రవీణ్ గారికి, ముఖ్యంగా డాక్టర్ వచ్చేసిన డాక్టర్ గారికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున.
చెట్లు చెట్లు చెట్లు
ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు, ప్రగతిని కాపాడదాం, ప్రగతిని కాపాడదాం, ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు, చెట్లు నాటండి, చెట్లు నాటండి, ప్రగతికి మెట్లు.
చెట్లు నాటుదాం, చెట్లు నాటుదాం, చెట్లు చెట్లు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా చెట్లు
ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడండి, పర్యావరణాన్ని.
చెట్టు నాటండి, చెట్టు నాటండి, చెట్టు నాటండి, చెట్టు నాటండి, చెట్లు చెట్లు చెట్లు
ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు,
చెట్లు చెట్లు
ప్రగతికి మెట్లు, పర్యావరణాన్ని రక్షించుకుందాం, పర్యావరణాన్ని రక్షించుకుందాం, ప్రగతికి మెట్లు.
చెట్లు నాటుదాం, చెట్లు చెట్లు.
ఓకే, మానవ జాతి మనుగడ కోసం ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలి. ఇంటికి ఒక చెట్లు నాటాలి. మన దేశ జనాభా ఒక 143 కోట్ల జనాభా ఉన్నటువంటి ఈ భారతదేశంలో చెట్లు పెంచకపోవడం వల్ల మనము పర్యావరణంలో ఎన్నో ఒక పరిణామాలు ఎదుర్కొంటున్నాము. ఈ యొక్క పరిణామాల కోసము ఈ ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలి అనే ఒక కాన్సెప్ట్తో ఈరోజు Indian Human Rights of Council Kurnool జిల్లా తరపు నుంచి ఈసీ మెంబర్, రాష్ట్ర ఈసీ మెంబర్ గారు అయినటువంటి లింగయ్య గారి అధ్యక్షతన మరియు కర్నూలు జిల్లా చైర్మన్ గారు అయినటువంటి రవికుమార్ గారి అధ్యక్షతన మరియు వైస్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి శివారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు చెట్లను పెంచండి, ప్రగతిని కాపాడండి అనే ఒక నినాదంతో ఈరోజు అందరికీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి గాంధీ గారి విగ్రహం దగ్గర ఒక ప్రోగ్రామ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రతి ఒక్కరూ చెట్లు పెంచాలి. ఈరోజు ఏ రాజకీయ నాయకుడు కానీ, ఏ ఒక రాజకీయవేత్త కానీ, ఏమన్నా ఒక విఐపీలు కానీ, ఏదన్నా ఒక ప్రోగ్రామ్ కానీ ఒక ఏదైనా చేయాలనుకుంటే ట్రాఫిక్ సమస్య వల్ల, ముఖ్యంగా రోడ్ల విస్తరీకరణ వల్ల చెట్లను చాలా విధంగా నరికేస్తున్నారు. కానీ నరికిన ఒక చెట్టు మనకు పోతే ఈ వర్షాభావ పరిస్థితులు, వర్షాలు రాక ఎంతో ఇబ్బందులు పడుతున్నాం. రైతులకి పంటలు లేక వర్షాభావ పరిస్థితులు ఎదుర్కొంటున్నాం. ఇది అతివృష్టి, అనావృష్టి, ఇలా ఎన్నో రకాలుగా బాధపడుతున్నాం. అందుకనే ఇంటికి ఒక చెట్టు నాటాలని ఒక నిదానంతో ఈరోజు IHRC Indian Human Rights of Council Kurnool జిల్లా తరపు నుంచి ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథులుగా కర్నూలు రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి ఈసీ మెంబర్గా అయినటువంటి లింగయ్య గారు, కర్నూలు జిల్లా చైర్మన్గా అయినటువంటి రవికుమార్ గారు, ట్రెజరర్ అయినటువంటి ఈ ఉదయ్ కుమార్ గౌడ్ గారు, జాయింట్ సెక్రటరీ అయినటువంటి ఆర్కే వెంకటేష్ గారు మరియు మెంబర్స్ అయినటువంటి రాము గారు, శివారెడ్డి గారు అందరి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరిగింది. ఇక నుంచైనా ప్రతి ఒక్కరూ ఇంటికి ఒక చెట్టు నాటాలి అనే ఉద్దేశంతో ఈ ఒక నినాదంతో ఇది వచ్చాము. ఈ కార్యక్రమానికి.